మైత్రి పాఠకులకి శ్రోతలకి నా హృదయపూర్వక నమస్కారాలు. మన మైత్రికి ఒకరు ఇలా రాశారు. అమ్మా, నాకు అరవై మూడు సంవత్సరాలు. అసలు దేవుడున్నాడా లేదా అన్న ద్వైతీభావం నాలో చాలా ఉంది. అది చిన్నప్పటి నుంచి తీరని ప్రశ్న. అంత మాత్రం చేత నేను సత్యనారాయణ వ్రతాలు మానలేదు. తిరుపతికి కనీసం ముప్పై సార్లు వెళ్ళాను. విపరీతమైన పూజలు హోమాలు అవి చేయిస్తాను. దేవుడు లేడు అంటే ఎక్కడ విని కష్టాలు ఎక్కువ చేస్తాడో అని భయం చచ్చెంతుంది. దేవుడు లేడని హాయిగా బ్రతికేస్తే ఈ కర్మలు, పునర్జన్మలు, శిక్షలు ఈ సుత్తు ఉండదు కదా అని కండువా దులిపి మీద వేసుకుని హాయిగా బతికేయచ్చు కదా అనిపిస్తుంది. అసలు మతం మారే పోదామన్నంత వెగటు కలుగుతుంది ఒక్కొక్కసారి. ఈ విషయాలన్నీ మీకు కాబట్టి రాస్తున్నాను, కానీ ఇంట్లో కూడా అనలేనివి. దేవుడు, కర్మ, శిక్ష ఇవన్నీ ఇంత పీటముడి పడిపోవటం ఏమిటా అనిపిస్తోంది. పెద్ద పెద్ద సభల్లో, ప్రవచనాల్లో పీఠాధిపతులు చాలా చెప్తూ ఉంటారు. వీళ్ళ దగ్గర మాలాంటి సామాన్యులు ఇవన్నీ అడగలేం కదా. మీరు కూడా సమాధానం ఇస్తారో లేదో అనేది సందేహమే. కానీ మీరు జవాబు ఇస్తే నాకు ఏమన్నా కొంచెం క్లారిటీ దొరుకుతుందేమో అని ఆశ. వీరికి మైత్రి జవాబు. మీరు నిజంగా చాలా అథారిటేటివ్గా దీని గురించి చెప్పగలిగిన వ్యక్తుల దగ్గర అడగవలసిన ప్రశ్నలు నాలాంటి సామాన్యులను అడిగారు. మీ ఉత్తరం చూసిన దగ్గర నుంచి నేను కూడా ఆలోచిస్తున్నాను. తమాషాగా ఆలోచిస్తున్న విషయాలే మనకు రకరకాలుగా ఎదురొస్తాయి. అలాగే నాకు జరిగింది. ఈ నేర్చుకోవడంలో కొన్ని విషయాలు అర్థమయ్యాయి. అవి మీతో పాటు మన మైత్రి పాఠకులతో కూడా పంచుకోవాలనిపించింది. కేవలం భగవంతుడు ఉన్నాడు అని నమ్మడం వల్ల మన జీవితాల్లో గొప్ప మార్పు ఏం రావడం లేదు. మన నమ్మకాలు మనవే, మన కష్టాలు నమ్మవే. అందుకే మనకు దేవుడి గురించి డౌట్ వస్తుంది. మన దేవుడు బొమ్మలాగా తయారు చేసి భూమి మీద విసిరేయలేదు కదా. దీని వెనక చాలా పెద్ద సైన్స్ ఉంది. మనం భగవంతుడిలో భాగాలం. అయితే మన జీవితం ఎందుకు ఇలా ఏడ్చింది? మనకి భగవంతుడికి ఉండే శక్తులు ఉండాలి కదా మరి. అంటే ఇక్కడ కర్మ గురించిన విషయాలు వస్తాయి. మనిషి ఇసుకలో, క్రూడాయిల్లో, మురికిలో పొర్లిన బొమ్మలాగా కర్మలతో పుడతాడు. కానీ మాయ వల్ల ముందు ఈ కర్మలను వదిలించుకోవాలి అన్న తపన కన్నా నేనెందుకు ఇలా ఉన్నాను, నేను మాత్రం ఎందుకు ఇలా అయిపోయాను అన్న ఆవేదన పెరిగి మరింత మురికి పోసుకుంటాడు. ఇది ఫేట్, అనుభవించాలి. కానీ ధర్మం, కర్మ వీటిని ఆచరించడం ఎలా అని తెలిస్తే మనిషి అనుభవాల వెనుక సైన్స్ బోధపడుతుంది. దాన్ని చర్చించుకుంటూ పోతాం, అర్థం కాదు, ఒక నిర్ణయానికి రాలేము. మనలో ఉన్న దేవుడనే శక్తి క్షేత్రంతో కనెక్షన్ పెట్టుకోము, నమ్మకాలు పెట్టుకోము. నిన్ను నువ్వు ప్రేమించుకోక ఎవరో నిన్ను ఏదన్నా అంటే నమ్మేసి నిన్ను నువ్వు శిక్షించుకుంటూ నా గతి అంతే అనుకుంటూ జరగబోయే అద్భుతాల్ని మనం ఆపేస్తూ ఉంటాం.
ఈరోజు నువ్వు ఆలోచించే వేసే విత్తనమే భవిష్యత్తులో నీ డెస్టినీ కదా. మరి మనం అది కూడా పాడయ్యే ఆలోచనలు, నిరాశలు, శాపనార్థాలు, మనకు లేదన్న దుఃఖం, ఎదుటి వాళ్ళకు ఉన్నదన్న దుర్బుద్ధితో రాబోయే కాలాన్ని కూడా ఎందుకు చెడగొట్టుకుంటున్నాం? అందరి మీద నిందలే. మనకు జరిగే వాటి కారణాలు లాటరీ టికెట్ రాకపోవడం, అమ్మా నాన్న సరిగా లేకపోవడం, మనల్ని అర్థం చేసుకోకపోవడం, డబ్బు లేకపోవడం, జాతకాలు, గ్రహాలు, చదువు ఏవీ సరిగ్గా లేకపోవడం. ఎవరి కారణం వాళ్ళది. ఎదుటి వాళ్ళు పైకి వస్తే మనం మనస్ఫూర్తిగా సంతోషిస్తే మనకు మంచి కర్మకు కావలసిన విత్తనాలు పడతాయి. మరి ఎందుకు ఎదుటి వాళ్ళని ఎంత అనర్హులై ఎందుకు బాగుపడ్డారు అని చెప్పుకుని పిచ్చి కర్మలకు పునాదులు వేస్తాం? ఈ విషయం మనకు తెలీదా? మనం భగవంతుల భాగమని, మనం ఒక పని మీదకి వచ్చామని, పాజిటివ్గా ఉండకపోతే జారిపోతామని ప్రతిక్షణం గుర్తుపెట్టుకునే జీవన విధానం తయారు చేసుకోవాలి. ఇప్పుడు కష్టాలు అనుభవించినా డెస్టినీని ఎలా మలుచుకోవాలో తెలిస్తే ఇటువంటి విషయాలే చదువుతూ వింటూ ఉండడమే కాకుండా మన్నం చేసుకుంటూ జీవిస్తూ ఉంటే ఆనందపడడానికి, అనుభవాలను చిరునవ్వుతో ఎదుర్కోవడానికి ధైర్యం వస్తుంది. ఆ నమ్మకమే భగవంతుడు. ఎన్నిసార్లు సహస్రనామాలు చదివాం అన్నది కాదు, జానా ఝాతృ జయ రూపాయ నమః అనే చోట ఆగి అలా మమైకం అయ్యామా అన్నది తెలుసుకోవడం ముఖ్యం. లేకపోతే క్లాస్ పాస్ అవ్వం. తీర్థం దారి తీర్థం, ప్రసాదం దారి ప్రసాదం. మధ్యలో మన కన్ఫ్యూషన్ మందే. ఈ ఎక్కువ నెగిటివ్ ఆలోచనల వల్ల ఈ క్రూడ్ ఆయిల్ బొమ్మ మరింత మట్టి కోటింగ్ కూడా వేసుకుని మరొక జన్మ ప్రయాణానికి కూడా సిద్ధమైపోతుంది. మనకందరికీ తెలుసు గోవు నిండా పాలుంటాయి, కానీ అది ఇవ్వదు, మనం పిండుకోవాలి. అదే భగవంతుడికి మనకి ఉండే కనెక్షన్. భగవద్ అనుగ్రహం కూడా అలాంటిదే. మనం తెలుసుకుంటే బోలెడు.
మీ సమస్యలు, ప్రశ్నలు reach Jijji at the rate of Gmail dot com email ఐడికి మెయిల్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జలంధర గారి బుక్స్ కోసం కాంటాక్ట్ చేయవలసిన అడ్రస్.